ఒక నార్త్ కొరియా సైనికుడు ఒక అమ్మాయిని వెంబడిస్తున్నాడు. అప్పుడే అతను తానే వేసిన ల్యాండ్మైన్ మీద కాలేశాడు. ఇది చూసిన అమ్మాయి పరుగెత్తలేదు. ఆ సైనికుడు ఎక్కడ ల్యాండ్మైన్లు పెట్టారో తెలుసుకోవాలని అతనికి తాను జాగ్రత్తగా ఉన్నట్టు నటించింది. కాని సైనికుడు ఏమీ చెప్పలేదు. బదులు తన వాకీటాకీ తీసుకుని టీం మెంబర్స్ను పిలిచాడు. ఆ సమయంలో వాకీటాకీ నీళ్లలో పడిపోయింది. అమ్మాయి వెంటనే తీసుకుంది. దానివల్ల ల్యాండ్మైన్లు ఎక్కడున్నాయో ఆమెకు సమాచారం దొరికింది. వాకీటాకీని దూరంగా పెట్టి తాను తప్పించుకునే టైం కొనుగోలు చేసుకుంది. వెళ్లే ముందు సరదాగా ఆ సైనికుడిని చూసి, నీ లుక్స్ నాకు నచ్చాయి, సమయం దొరికితే సౌత్ కొరియాకు రా అంది. అమ్మాయి వెళ్లిన తర్వాత అతని టీం వచ్చి అతని కాలు క్రిందున్న ల్యాండ్మైన్ తీసేశారు. కోపంతో ఉన్న సైనికుడు వెంటనే తన టీంతో కలిసి అమ్మాయిని వెతకడం మొదలు పెట్టాడు. కొంతసేపటికి వారు ఆ అమ్మాయి ఒక చోట్లో చూశారు. సైనికులు వెంటనే తుపాకులు ఎత్తారు. అమ్మాయి వెంటనే ఒక చెట్టు వెనుక దాక్కుంది. సైనికులు దగ్గర పడుతుంటే ఆమె ఎగిరి ఆపోజిట్ డైరెక్షన్లో పరుగెత్తింది. కానీ సైనికులు చాలా ట్రైనింగ్ తీసుకున్నవారు కాబట్టి వెంటనే దగ్గరయ్యారు. అప్పుడు వాళ్లు ఒక్కసారిగా ఆగిపోయారు. వాళ్ళు ఒక ఫేమస్ ల్యాండ్మైన్ ప్రాంతం దగ్గరకు వచ్చారు. అందరూ అనుకున్నారు అమ్మాయి ఇక్కడే చిక్కుకుపోతుందని. కానీ ఆశ్చర్యంగా ఆమె ఆ మైన్ఫీల్డ్ను సేఫ్గా దాటేసింది. వాళ్ళు షాక్ అయ్యారు. అప్పుడే ఒక సైనికుడు ఇది మన బోర్డర్ దగ్గరే ఉంది అని అన్నాడు. ఇంకొకరు తుపాకీ ఎత్తగా వేరొకరు ఆపేశారు. వెంటనే వాళ్లు బోర్డర్ గార్డులకు సమాచారం ఇచ్చారు. కానీ ఆ గార్డులు హెడ్ఫోన్స్ వేసుకుని సినిమా చూస్తున్నారు. వాకీటాకీ శబ్దం వినిపించలేదు. దీంతో అమ్మాయి బోర్డర్ వైపు పరుగెత్తింది. అప్పుడే మరోవైపు నుండి కొంతమంది సైనికులు వచ్చారు. వాళ్లు ఇది నీ దేశం కాదు అని అరిచారు. కాని అమ్మాయి వినలేదు. తుపాకులు ఎత్తడం మాత్రమే కనిపించింది. భయంతో ఆమె ఒక్కసారిగా ముందుకు దూకింది. ఆమె కొండలు, నదులు దాటుతూ ఒక గ్రామానికి వచ్చింది. తాను సేఫ్ అని అనుకునేసరికి అక్కడ రెడ్ స్కార్ఫ్లు వేసుకున్న పిల్లలు కొరియన్లో మాట్లాడుతున్నారు. అప్పుడు ఆమెకి అర్థమైంది ఇంకా నార్త్ కొరియాలోనే ఉందని. అదే సమయంలో ఒక మిలిటరీ వెహికల్ వచ్చింది. ఆమెను చూసేలోపు ఒక వ్యక్తి ఆమెను ఓ ఇంటి లోపలికి లాగాడు. ఆమె షాక్ అయ్యింది. ఎందుకంటే ఆ వ్యక్తి తనను వెంబడించిన అదే సైనికుడు. అమ్మాయి ఆనందంగా ఫీలయింది. ఇలాంటిది మళ్లీ జరుగుతుందని ఎప్పుడూ ఊహించలేదు అనుకుంది. కానీ ఆ సైనికుడి మనసులో మాత్రం ఒకే ఆలోచన, బోర్డర్ క్రాస్ చేసి తన పని చెప్పకుండా వచ్చేవారిని మిలిటరీ రూల్స్ ప్రకారం చంపాలి.